Hello hi అండి, నమస్తే. Welcome to new golden properties. ఇప్పుడు మనకు కొండపల్లి ఖిల్లా రోడ్డులో 9 సెంట్లు కలిగిన ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కొండపల్లి ఖిల్లా రోడ్డు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అయితే మనకు ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది మెయిన్ రోడ్ అండి. ఇది రోడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్లో ఇది ఓపెన్ ల్యాండ్ అనమాట. ఈ వరలు వేసున్నాయి చూసారండి, ఈ బండికి పక్కన ఉన్నది ఇది ఓపెన్ ల్యాండ్ అండి. 9 సెంట్లు. ఇది కాంపౌండ్ హద్దులు కూడా ఉన్నాయన్నమాట. బాక్స్ టైప్లో అయితే ఓపెన్ ల్యాండ్ అయితే ఉంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి 45 వెడల్పు, 55 లోతు అనమాట. దీనికి ప్రైస్ వచ్చేసి సెంట్ అయితే 9 లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ కొండపల్లి ఖిల్లా రోడ్లో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అయితే వచ్చిందనమాట. ఈ సరౌండింగ్స్లో కూడా మొత్తం చుట్టూ ఇల్లులు అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. Thanks for watching new golden properties Mujeeb.